Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీ అభ్యర్థిని బీజేపీ janasena tdp కూటమి బలపరిచిన కారం హనుమంతరావు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నేను స్థానికుణ్ణి, మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని ప్రార్థిస్తున్నాను. అలాగే నేను సర్పంచ్గా గెలిచిన వెంటనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తాను. మన సారపాకలో ఏ ఒక్క వ్యక్తి చనిపోయినా శ్మశాన వాటిక లేదు. అందుకుగాను నా వంతు శ్మశాన వాటిక కట్టిస్తాను. వీధి డ్రైనేజీలు, వీధిలో కరెంటు స్తంభాలు, గల్లీ సీసీ రోడ్లు, అర్హులైన అందరికీ ఇంటి నెంబర్లు లేని వాటికి ఇంటి నెంబర్లు ఇస్తాను. చదువుకున్న నిరుద్యోగ యువతకు ఐటీసీ నుంచి ఉపాధి కల్పిస్తానని మీడియా ముందు చెప్పడం జరిగింది.
మా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. మన మన పనులు సమస్యలు చాలా ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి మన గ్రామంలో చనిపోయిన వారికి ఇక్కడ తీసుకొని వెళ్ళి పూడ్చిపెట్టడానికి ప్లేస్ లేదండి. వేరే ఊరు వెళ్ళి వాళ్ళని దానం చేసి శ్మశాన వాటిలో పూడ్చిపెట్టడానికి ఉంది. మనకి కనీసమైన మేజర్ గ్రామ పంచాయతీలో ఒక శ్మశాన వాటికి కావాలి. ఇంకొకటి పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కావాలి. మరొకటి మన గ్రామంలో ప్రాథమిక మన పాఠశాలలో ప్లే పిల్లలు ఆడుకోవడానికి ఒక సరైన గ్రౌండ్ లేదు. మన సారపాక పంచాయతీలో అనారో చాలామంది ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. వాళ్ళకి ఒక వంద పడకల హాస్పిటల్ ఒకటి నిర్మించాలి. ఇంకొకటి మన గ్రా మేజర్ గ్రామ పంచాయతీలో ఇంటి పనేది లేదు. కొంతమందికి అయితే ఇల్లులు కూడా లేవు. ఇల్లులుండి కూడా వాళ్ళకి డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ నీటి కుళాయిలు ఇంటింటికి లేవు. ఇంకొకటి డ్రైనేజీ వ్యవస్థ అస్త అస్తవ్యవస్థంగా ఉంది. మన గ్రామ పంచాయతీలో సొంత మెయిన్ రోడ్డు మీద, నేషనల్ హైవే మీద ఉంది. దాన్ని ఎక్కడికైనా మార్చి చూస్తాము.
జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు సారపాక మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల యొక్క ప్రచారం దృష్ట్యా యొక్క విలేకరుల సమావేశంలో పాల్గొనడం కోసం రావడం జరిగింది. ఈ యొక్క గ్రా మేజర్ గ్రామ పంచాయతీ సారపాక దీన్ని సాకేతపూరి అని కూడా అంటారు, మనందరికీ కూడా తెలుసు. అంత విశిష్టత కలటువంటి పంచాయతీ. ఈ యొక్క పంచాయతీకి కూటమి అభ్యర్థిగా Bharatiya Janata party, Janasena, T D P మూడు పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థిగా కారం హనుమంతు గారు, వారి యొక్క గుర్తు ఉంగరం గుర్తు. మరి పేరులోనే మరి హనుమంతు అనే పేరులోనే ఆయన నిస్వార్థం ఏదైతే హనుమంతుడు మనందరికీ కూడా తెలుసు. తన కోసం కాకుండా హనుమంతుడు ఏ విధంగా ఇతరుల కోసం తన మొత్తం కూడా పనిచేస్తాడో మనందరికీ కూడా తెలుసు. తన వ్యక్తిగత ఒక్క అంశం కోసం ఏ రోజు కూడా మరి ఒక ఆంజనేయ స్వామి పనిచేయలేదు. ఆయన తన జీవితం అంతా కూడా త్యాగమే, ఇతరుల కోసమే పనిచేసినటువంటి చరిత్ర మనం హనుమంతుడి ద్వారా నేర్చుకుంటాం. అటువంటి హనుమంతుడి యొక్క వారసుడిగా పేరే కాదు అన్ని లక్షణాలు కూడా మరి హనుమంతుని యొక్క లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి మా హనుమంతు. అటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు సారపాక యొక్క ప్రజల ముందు ఉంచినాం. ఒక స్వచ్ఛమైనటువంటి వ్యక్తి, మరి ఏ విధమైన అవినీతి లేనటువంటి వ్యక్తి, యువకుడు, మరి నిస్వార్థపరుడు, మరి ఆదివాసీ గిరిజన బిడ్డని ఈరోజు ఈ యొక్క పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మేము నిలబెట్టాం. మా యొక్క అభ్యర్థితో పాటు మిగతా అభ్యర్థులు పోల్చి చూసుకోండి, గత చరిత్ర పోల్చి చూడండి, గతంలో గెలిచినటువంటి సర్పంచ్ యొక్క చరిత్ర చూడండి, మరి ఇంకొక పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి నిలిచినటువంటి చరిత్ర చూడండి. అతడు ఇక్కడ స్థానికుడు కూడా కాదు, ఇక్కడ సంబంధం లేనటువంటి వ్యక్తి, కేవలం కొన్ని డబ్బు సంచులతో గెలవాలని వచ్చినటువంటి వ్యక్తి. మరి ఈ ప్రాంతంలోనే అనేక రోజులుగా ఈ యొక్క గ్రామంలో, ఈ యొక్క పంచాయతీలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఇంట్లో తన కుటుంబంలో ఒక వ్యక్తిగా పనిచేస్తూ మరి పనిచేస్తూ ఈ యొక్క గ్రామం అంతా కూడా సుపరిచితుడు. ఎవరికి ఏ అర్ధరాత్రి ఆపద వచ్చినా కూడా పోతాడు, ఎవరికి ఏ కష్టం వచ్చిందంటే కూడా తన కష్టంగా భావించి ఆ యొక్క కష్టాన్ని తీర్చే వరకు తన చేతనైనంత వరకు ప్రయత్నం చేస్తాడు. ఈ యొక్క సారపాకలో ప్రతి ఒక్క కుటుంబము నా కుటుంబం అని భావించేటువంటి హనుమంతు. మేము ఈ యొక్క మిగతా వాళ్ళని మా యొక్క కూటమి అభ్యర్థి అయినటువంటి హనుమంతు గారి యొక్క చరిత్రను చూడండి అని మేము ఈ సందర్భంగా ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి మచ్చలేని ఒక యువకుడు మరి మన మధ్యకు వచ్చి నేను ప్రజల యొక్క సేవ చేస్తాను, ఈ యొక్క సారపాకను అభివృద్ధి చేస్తానని చెప్పి వచ్చినందుకు ఆశీర్వదించమని చెప్పి ఈ యొక్క గ్రామ ప్రజలకు నేను ఈ సందర్భంగా వేడుకుంటున్నాను. మా యొక్క పొత్తు కూడా మరి మీరందరూ కూడా ఆలోచించాలి. పక్కనే అటువంటి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, tdp, janasena కూటమి యొక్క పొత్తుతో అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసింది. మాది ఎటువంటి మరి అనైతిక పొత్తు మాది కాదు. మా యొక్క మా యొక్క పొత్తుకు ఒక అర్థము పరమార్థం ఉంది. మేము ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్ యొక్క పొత్తును కొనసాగిస్తూ ఈ ఇక్కడ కూడా మరి పక్కనే ఉన్న భద్రాచలంలో కావచ్చు, ఇక్కడ ఉన్న సారపాక.
జనసేన పార్టీ పినపాక నియోజక కోఆర్డినేటర్గా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుత సాధారణ ఎన్నికల సందర్భంగా నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ కలిగినటువంటి మూడు పార్టీలైన janasena, బీజేపీ, tdp కూటమి తరఫున శ్రీ కారం హనుమంతరావు గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెడుతూ వారికి కేటాయించినటువంటి ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ గ్రామాభివృద్ధికి మీ తోడ్పాటును అందించగలరని కోరుతూనే, గత కొన్ని రోజుల నుంచి మన సారపాక సెంటర్లో చూస్తున్నాం, అది వివిధ పార్టీల కలయిక ఒక తోడేళ్ల గుంపు అర్థం కాని పరిస్థితి. ఏ నాయకుడు ఎప్పుడు ఏ పార్టీలో ఏ కండువా మారుస్తాడో తెలియకుండా అనేక రకాలుగా కూటమి అభ్యర్థులను ఇబ్బంది పెడుతూ అటు ప్రజలను తాంబూలాలు తాయిలాలతో మభ్యపరుస్తూ మీ దగ్గరకు ఓటు కోసం వస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. మా సోదరుడు కారం హనుమంతరావు గారు నిజాయితీపరుడు, నూతన వ్యక్తి, సారపాక గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తి. ఒక్కసారి ఆలోచించి అతన్ని ఉంగరం గుర్తుపై ఓటు వేసి ఆదరిస్తారని కోరుకుంటూ ఇతర పార్టీ